Rowdy star Vijay Deverakonda తనకి గీతా గోవిందం లాంటి హిట్ ఇచ్చాడనే పరశురామ్ని నమ్మాడు. family star అనగానే ఒప్పేసుకున్నాడు. కట్ చేస్తే కథలో కథే లేదు, కథనంలో కంటెంట్ లేదు. లైగర్ కంటే ఘోరంగా ఫ్యామిలీ స్టార్ని ట్రోల్ చేస్తున్నారు. ఫ్యాన్స్ని కూడా భారీగా డిసప్పాయింట్ చేసింది ఈ మూవీ. దీనికి ముందు ఇద్దరు టాలీవుడ్ స్టార్స్ని మాటిచ్చి మోసం చేసిన వ్యక్తిగా పరశురామ్కి పంచ్ పడింది. ఇప్పుడు సినిమా పోయింది. ఇంత చేసి తాను ఏం సాధించాడు? ఈ ప్రశ్నే సోషల్ మీడియాలో కామెంట్ల రూపంలో పేలుతోంది.
రౌడీ స్టార్ vijay devarakonda సక్సెస్ఫుల్గా డైరెక్టర్ని నమ్మి మరోసారి మోసపోయాడు. లైగర్, ఖుషి సినిమాలతో పంచిపడిందని పరశురాం మళ్లీ తనకి గీత గోవిందం లాంటి బ్రేక్ ఇస్తాడని నమ్మాడు. family star movie చేశాడు. కట్ చేస్తే అది కాస్త డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. పరశురాం మీద భారీగా ట్రోలింగ్ కూడా జరుగుతోంది. ఏకంగా రాడ్ను వంచి ముంచాడంటున్నారు. విచిత్రం ఏంటంటే రౌడీ స్టార్ను మోసం చేసిన ప్రతి దర్శకుడికి కాలం కాటేస్తోంది. ఇదేదో శాపమో విజయ్ మీద ప్రకృతికున్న అనుబంధమో అని చెప్పలేం, కానీ రియాలిటీ చెక్ చేస్తే అలానే ఉంది. నిజం, లైగర్ ఫ్లాప్ ఇచ్చిన పూరి అంటే సౌత్ నార్త్ హీరోలంతా భయపడి దూరం వెళ్ళిపోయారు. ఒక్క రామ్ మాత్రమే కలిసి వచ్చిన కాన్సెప్ట్ కదా అని ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ చేస్తున్నాడు. ఇక ఖుషీ లాంటి వీక్ కంటెంట్తో సినిమా తీసి విజయ్ ఇమేజ్ని డ్యామేజ్ చేసిన శివ నిర్వాణ కూడా ఆఫర్లన్నీ ఆవిరైపోయాయి. విచిత్రం ఏంటంటే పూరి శివ నిర్వాణకు ఫ్లాపులు పడ్డాకే సీన్ రివర్స్ అయింది. కానీ ఫ్యామిలీ మ్యాన్ తీయకముందే పరశురాం మీద పరిస్థితులు పగబట్టాయి. తను నాగచైతన్యతో సినిమా తీయాల్సింది, కానీ లక్ కలిసొచ్చిందని మహేష్ బాబు మూవీ సర్కారు వారి పాట తీశాడు. అక్కడే పంచిపడింది. నాగచైతన్య కూడా పరశురాముని సెల్ఫిష్ అనే అర్థం వచ్చేలా కామెంట్ చేశాడు. ఇక అల్లు అరవింద్ బ్యానర్ గీతా ఆర్ట్స్లో గీత గోవిందం కాంబినేషన్ రిపీట్ కావాల్సింది. కానీ దిల్ రాజు 12 కోట్ల ఆఫర్కి టెంప్ట్ అయి పరశురాం ఇలా విజయ్తో గీతా ఆర్ట్స్ బ్యానర్లో చేయాల్సిన మూవీని దిల్ రాజు ప్రొడక్షన్లో తీశాడు. ఫలితం శూన్యం. ఇప్పుడు family star ఫ్లాప్తో అటు హిట్ రాలేదు, ఇటు డైరెక్టర్ క్యారెక్టర్ మీద పడ్డ మచ్చపోదు. రెండింటికి చెడ్డ రేవడిలా పరిస్థితి మారిపోయింది పరశురాంకి.